రాష్ట్రంలో గత 3 రోజులుగా జరిగిన సంఘటనలు ఒక్కసారి పరిశీలిస్తే గత ముఖ్యమంత్రి
మాట్లాడుతున్నాను.
చేసినటువంటి పాపాలకి ప్రజలు తిరస్కరించారు. ఓపీ పట్ల ఏదో రాజేయాలని చూస్తూ ఉన్నాడు, తప్పుడు కేసులు పెడుతున్నామని చెప్తాడు. ఏదో వాళ్ళు చేసినటువంటి గన్నవరం మాజీ ఎమ్మెల్యే విషయంలో ఫిర్యాదుదారిని కిడ్నాప్ చేసిన విషయాన్ని కొత్తగా ఆయన ఏదో చేసినట్టుగా అతను స్టేట్మెంట్ ఇచ్చాడని ప్రజలను తప్పుదోవ చెప్పేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయన దళితుల గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళ పార్టీ నాయకులు దళితులు జైల్లో ఉంటే ఆయన పోయాడా? అవన్నీ చేయకపోగా నిన్నటి నుంచి కొత్త డ్రామా, రైతులకు ఏదో అన్యాయం జరిగిపోతుంది గోల. జిల్లాలో ఎన్నికల కోడ్ ఉంది. సామాన్య ప్రజలకు కూడా చదువు రాని వాళ్ళు కూడా ఎలక్షన్ కోడ్ ఉందంటే కొద్దిగా అవగాహన ఉంటుంది. ఇతను ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి జిల్లాలో రిటర్నింగ్ ఆఫీసర్ చెప్పాడు, ఇక్కడ ఎన్నికల కోడ్ ఉంది, ఆయన రావటానికి వీల్లేదని చెప్పేసి. మిర్చి యార్డులో నిండా కార్యకర్తల్ని పంచెలు రైతుల వేషధారణ పంపించడం, అక్కడ నానా యాగీ చేయటం, ఈయనొచ్చి మాట్లాడటం. అంటే ఎన్నికల కోడ్ ఉంది రావద్దని చెప్పినప్పటికి కూడా ఆయన అక్కడ న్యూసెన్స్ చేయటం, తనకేదో రైతుల మీద ప్రేమ ఉన్నట్టు, ఇక్కడేదో అన్యాయం జరుగుతున్నట్టు మాట్లాడుతున్నారు. మా ప్రభుత్వం వచ్చింది, 8 నెలలు పూర్తయింది. అయినప్పుడు కూడా రైతుల కష్టాలు ఉన్నప్పుడు పూర్తిగా ఆదుకున్నటువంటి ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం. ఆ రోజు మేము రైతులకు ఇచ్చినటువంటి దానిలో, రైతు భరోసాలో ఇచ్చినటువంటి దానిలో ఆఖరా విడత ఎగ్గొట్టింది నువ్వు కాదా? 5 విడతల మేము ఇచ్చేటప్పుడు నిలువున రైతులు ముంచేసింది నువ్వు కాదా? ఆ రోజు ఒక తెలుగుదేశం ప్రభుత్వంలో ఇల్లు కట్టుకున్నారని చెప్పేసి పేదలు ముంచింది నువ్వు కాదా? ఆ రోజు పనులు చేసినటువంటి కాంట్రాక్టర్లు ముంచింది నువ్వు కాదా? ఈ రోజు వచ్చేసి మొసలి కన్నీరు కాస్తున్నాం. మేము గత ప్రభుత్వంలో కట్టుకున్నటువంటి పేదల ఇళ్ళకి ఏమని నిధులిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ అంటే ఏదైనా ఉన్నా కానీ గత ప్రభుత్వం అని చెప్పి వంక చెప్పకుండా బిల్లులు పేమెంట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రైతుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఎందుకంటే కల్తీ విత్తనాలు ఇచ్చినప్పుడు ఎవరికైనా నష్టపరిహారం ఇచ్చావా? ఆ రోజు రైతు ఇన్సూరెన్స్ కోసం మా నాయకుడు అసెంబ్లీలో కింద కూర్చున్నాడు. కింద కూర్చున్న తర్వాత కూడా రాత్రి లేటుగా ఇన్సూరెన్స్ అమౌంట్కి మీరు రిలీజ్ చేశారు బడ్జెట్. అంటే ఎంత వంచింది నీ యొక్క మోసాలు ప్రజలు గమనించడం నువ్వు అనుకుంటున్నావేమో. ఈరోజు ఒక మిర్చి క్రాప్ బాగా ఎక్కువగా దిగుబడి వచ్చింది. ఒకప్పుడు రేటు ఉన్నటువంటి దానికి ఈరోజు మనకి విదేశీ మార్కెట్లో మన ఎక్స్పోర్ట్లు ఆగిపోయాయి. దాని గురించి మా ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి కూడా వ్యవసాయ శాఖ మంత్రులు కూడా లెటర్ రాయడం జరిగింది. రైతులకి మీరు ఆదుకోండి, కొనుగోలు చేయమని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు ప్రజల రైతుల పట్ల చిత్తశుద్ధితో చేశారు. ఈరోజు ఏదో ఒక వర్గాలు ఏదో దగ్గర చేసిన ప్రయత్నం చేసినా నువ్వు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని చేసినా కానీ ప్రజలు నమ్మరనే విషయాన్ని గమనించుకోవాలి తెలియజేసుకుంటూ, రైతు ద్రోహి ఎవరన్నా ఉంటే నువ్వే, దళిత ద్రోహి నువ్వే, అదేవిధంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా తిరస్కరించిన వ్యక్తివి. నువ్వు అనుకున్నటువంటి గొప్పల ప్రకారం చూసుకుంటే నీకు వచ్చిన సంఖ్యాబలం శాసనసభ 11 మందే వచ్చారంటే అన్ని విధాలా నిన్ను తిరస్కరించిన వ్యక్తివి. నీకు రైతుల గురించి మాట్లాడే అర్హత లేదు. గత ప్రభుత్వంలో మమ్మల్ని ఇళ్లలో తాళ్ళు కట్టి కూర్చోబెట్టావు, మేము స్వేచ్ఛగా వదిలేసాను విషయాన్ని కూడా నువ్వు గమనించుకో. నేను ఒకటే అడుగుతున్నా ఎన్నికల సంఘాన్ని, ఎన్నికల కోడ్ వైలేషన్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరుల మీద కేసులను పెట్టి వాళ్ళని జైలుకు పంపించాలని కోరుతున్నా. జైలుకి వెళ్ళడం నీకు అలవాటే, అలాగని చెప్పేసి ఎన్నికల కమిషన్ కూడా తప్పుదోవ పట్టించే చర్యలు మానుకోమని చెప్పి నేను ఈరోజు చెప్తానండి. Thank you.
Sir, రాష్ట్రంలో భారత
వ్యక్తులు మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళం. ఈరోజు నువ్వు అసెంబ్లీకి నీ ఎన్నుకున్నటువంటి నీ శాసనసభ్యులు కూడా కొత్త వాళ్ళని కూడా అసెంబ్లీ రాకుండా చేసి నువ్వు కూడా మాట్లాడటం ఎంతవరకు సబబు? ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అంటే రెడ్ బుక్ అంటే తప్పులు చేసినా గుర్తుపెట్టుకున్నామని మేము చెప్తున్నాం, వాళ్ళ పేరు గుర్తుగా రాసుకున్నాం. ఏదైనా కానీ విచారణ జరిగిన తర్వాతనే మేము చేస్తున్నాం. ఈరోజు మీ చిన్నాన్నను చంపేసినప్పుడు నువ్వేమైపోయావు? ఆ రోజు గుండెపోటు గొడ్డలపేట మాట్లాడి నువ్వు కూడా మమ్మల్ని ఈరోజు మాట్లాడే అర్హత నీకు లేదు. ఆ రోజు విచారణ గురించి మాట్లాడుకుని నేను పోయి నీతులు మాట్లాడుతున్నాను, దయ్యాలు వేదాలు ఇస్తాయంటావు. ఇటువంటిది 100 గుడ్లు తిన్న రాబందు కూడా నీతులు చెప్పడానికి నువ్వే సాక్ష్యం.
సరే, ఇప్పుడు ఎస్సీ ఎస్టీల ఇళ్ల నిర్మాణానికి ఎంత ఇస్తారు?
వల్లభనేని వంశీతో పాటు రెడ్ బుక్
ఇళ్ల నిర్మాణాలకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు బేస్ చేసుకుని ఇస్తామండి. మిగతా వాళ్ళకన్నా కూడా మేము ఎస్సీ ఎస్టీలకు అదనంగా నిధులు ఇచ్చి ఈ హౌసింగ్ నిర్మాణం పూర్తి చేస్తాం.
సార్, వల్లభనేని వంశీతో పాటు రెడ్ బుక్లో ఇంకెవరెవరి పేర్లు ఉన్నాయో ఐడియా ఉందా సార్?
మీ అందరికీ తెలిసిన విషయమే, గతంలో అసాంఘికంగా చెలరేగిన వ్యక్తుల మీద వచ్చిన ఫిర్యాదులు చేసుకొని పోలీసు వాళ్ళు విచారణ చేసి ముద్దాయిలను తేలిన తర్వాత వెళ్తూ ఉన్నారు. మీకు ఒక విధంగా తీసుకుంటే కాన్స్టిట్యూన్సీ 10 నుంచి 15 మంది ఉన్నారు. ఈ విధంగా తీసుకుని 175 కాన్స్టిట్యూన్సీలు తీసుకుని దాదాపుగా ఎన్ని వందల మంది వచ్చారో కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి మీరు. మేము కక్ష సాధించే పని అయితే జైలు పడకుండా పోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్యం మా నాయకుడు చెప్పింది విలువలతో రాజకీయాలు చేద్దాం, వాళ్ళలాగా మనకు అవసరం లేదని చెప్పి చెప్పబట్టే నేను స్వేచ్ఛగా తిరగనిచ్చాం మేము బయటికి. అంతేగాని మాలాగా చిన్నదానికి వచ్చేసి మా చిన్న సామాన్య కార్యకర్తల కింద గ్రామ నాయకులు కూడా నువ్వు అరెస్ట్ చేసి తప్పులు కేసులు పెట్టావు. ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కొల్లు రవీంద్ర గారి మీద కేసులు పెట్టావు, అచ్చెన్నాయుడు గారి మీద కేసులు పెట్టావు, బొండా ఉమా మీద కేసులు పెట్టావు. ఇవన్నీ కనిపించట్లేదా మీకు? తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఆ రోజు రావట్లేదు. ఏదో నీతుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఆ రోజు రఘురామకృష్ణరాజు మీద పెట్టినటువంటి కేసు మీరే ప్రకాశం జిల్లాలో ఎస్పీ గారు విచారణ చేస్తే మీ అందరూ ఉన్నారు కదా సాక్ష్యం.
వాళ్ళు పెద్ద ప్రాష్కి వెళ్తా ఉన్నారు. మొన్న ఒక మాజీ మంత్రి పుల్లారావు గారు బెదిరిస్తుంది అంటే బెదిరిస్తే మీకేం, మీరు చేసిన తప్పులు మాఫీ అయిపోతాయా? ఇలాంటి ఇది చాలా జరుగుతూ ఉంది, మీరు చాలా చూస్తూ ఉన్నారు. తప్పు నిర్ధారణ అయినటువంటి వాళ్ళు ఎవరికైనా కానీ తప్పు నుంచి శిక్ష నుంచి తప్పించుకొని పోరు. చట్టం తన పని చేస్తూ ఉంది. ఈరోజు కూడా నువ్వు ఎలక్షన్ కమిషన్ నియమాలు వయోలేషన్ చేసావు. ఈ విషయంలో కూడా చట్టం తన పని చేయాలని చెప్పి నేను పోలీస్ శాఖ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రాబో రోజుల్లో గవర్నమెంట్.
ఒక ముఖ్యమంత్రిగా పోలీసు వ్యవస్థని సర్వనాశనం చేసిన వ్యక్తిగా నీ భాష సభ్య సమాజం తలదించుకునే మాట్లాడు, గుడ్డాలో కూడా తీసుకొట్టేది ఏందండి ఈ భాష? 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి నీ చుట్టూ సెక్యూరిటీ చేశారే, నువ్వు ఇష్టం వచ్చినట్టు వాడుకున్నావే, బట్టలు లోడ తీసి కొడతానని మాట్లాడతావా? మీరు ఎవరు సెల్యూట్ చేయాలని మీరు చెప్తారా? గతంలో ఏం జరిగింది మీరు చూడలేదా? ఈరోజు సప్త సముద్రాలు, ఆ పదం చిన్నప్పుడు ఏదో ఎట్లా నేర్చుకున్నట్టుంది ఆ పదంలో. సప్త సముద్రాలు ఎందుకు? నువ్వు మన సప్త సముద్రం దాటడానికే కోర్టు పర్మిషన్ తీసుకుని సముద్రం దాటి కూతురు దగ్గర పడడానికి నువ్వు సప్త సముద్రాల పై పట్టుకొచ్చే శక్తి నీకు లేదు. నీ పని అయిపోయింది. మళ్ళా మళ్ళా భ్రమ 30 ఏళ్ళు అన్నావు, ఏమైంది? ఈరోజు మళ్ళీ కొత్తగా 2-0 అంటున్నావు, 1 అయిపోయింది, 0లో పడిపోయావు, 0 నుంచి మైనస్లోకి వెళ్ళిపోతున్నావు. కానీ 2 అనేది మళ్ళీ అధికారం అనేది నీకు అందని ద్రాక్ష. మేము పరిపాలన చేస్తూ ఉన్నాం, నువ్వు ఎక్కడున్నా కానీ పోలీసుల అధికారి బెదిరిస్తున్నావు, ఎవరు కూడా నీ బెదిరింపులు భయపడరు. ఇది ఇటువంటి వాటిని కూడా అంతా చూశారు, గమనించారు, ప్రజలు నిన్ను తిరస్కరించారు, నువ్వు మర్చిపోవద్దండి.
సోషల్ మీడియాలో టీడీపీ మెసేజ్ పెడితే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు తప్పితే అదే వైసీపీ వాళ్ళ మీద పెడితే ఇంకే కేసులు పెట్టట్లేదని చెప్పేసి వంశీ వాళ్ళ వైఫ్ మాట్లాడుతుంది. సో దీని మీద మీ స్పందన ఏంటి సార్?
వాళ్ళు టీడీపీలో గెలిచిన వాళ్ళు, టీడీపీలో గెలిచి పార్టీ మారిన వ్యక్తులు, వాళ్ళకి ఎవరు అంటే అటు ఇటు అందరూ కనిపిస్తున్న వాళ్ళు ఎవరికి ఏ పార్టీలో తెలియని అగమ్య గోచరంలో మనసు మానసిక పరిస్థితి బాగలేక కామెంట్ చేస్తున్నారండి. సోషల్ మీడియాలో ఇంతకుముందు కామన్గా పెడితే మీరు ఇక్కడ కందుకు మన తాలూకా పోలీస్ స్టేషన్లో కూడా అర్ధరాత్రి కూడా మేము పోయాం, ఏ సంబంధం లేని పోస్టింగ్లో కూడా తీసుకొచ్చి చిన్న చిన్న కార్యకర్తలు తీసుకొని బంధించిన విషయాన్ని అలాంటి పనులు మేము చేయడంలా. సోషల్ మీడియా కేసు అంటాం, పోవడం, తీసుకొచ్చడం, బాధటం ప్రతి చిన్న గ్రామాల్లో కూడా జరిగింది. అలాంటి వేధింపులు మేము గురి చేయడం లేదు. వాళ్ళ కార్యకర్తలు ఎవరో ముందు తెలుసుకోమని. ఈరోజు ఇంకా తెలుగుదేశం పార్టీ భ్రమల్లో ఉన్నారేమో వాళ్ళు. ఓకే, thank you అండి.
ఈరోజు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డు పేరుతో కొత్త డ్రామాకి తెరలేపుతా ఉన్నారు. అసలు రైతుల గురించి మాట్లాడే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి మీ 5 ఏళ్ల పరిపాలనలో దాదాపు 14,000 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఆంధ్ర రాష్ట్రంలో. మీ నిర్లక్ష్యం వల్లే కదా.
ఆత్మహత్యల్లో భారతదేశంలో మూడో స్థానంలో నిలబెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది కాదా? కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో నిలబెట్టింది ఈ జగన్మోహన్ రెడ్డి ఘనత కాదా? మీరు వాళ్ళు వెళ్ళి మిర్చి యార్డు దగ్గర ఒక ఉద్దేశపూర్వకంగా, ఒక పక్క ఎన్నికల కోడ్ ఉంది, కలెక్టర్ వెళ్ళడానికి అనుమతులు లేవని చెప్పి కలెక్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, పోలీసులు మేము సెక్యూరిటీ ఇవ్వని చెప్పి చెప్పారు. అయినా కూడా వెళ్ళి అక్కడ ఆర్భాటం చేయడానికి ప్రయత్నం చేశారంటే మరి ఏం చెప్పాలి? అంటే ప్రశాంతంగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాళ దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలతో అప్రతిష్ట పాలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పక్షాన ఇవాళ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ వరి రైతులు దాదాపు 32 లక్షల టన్నుల మరి ధాన్యాన్ని సేకరణ చేశాం. 24 గంటల్లో వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేసాం. నెలల తరబడి పుస్తులు అమ్మి వ్యవసాయం చేస్తే మీ సమయంలో కనీసం ఆ వడ్డీలు కూడా రాక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కల్పించింది మీరు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ పండినటువంటి పంటలన్నిటికి కూడా గిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు కూడా తీసుకుంటున్నాం. అదే కాకుండా పంట కాలువలు మీరు పట్టించుకోలే, డ్రైనేజీలు పట్టించుకోలే, ఇవాళ నీరు అందే పరిస్థితి లేదు, మురుగుపోయే పరిస్థితి లేదు. ఈ రకంగా చేయడానికి కారణం మీరు కదా. ఈరోజు అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులని ఇవాళ సమూలంగా ముందుకు తీసుకెళ్తా ఉంది కూటమి ప్రభుత్వం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మీరు ఆపేసినటువంటి పోలవరం పనులు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇవాళ బడ్జెట్లో కూడా నిధులు పెట్టించి ఇవాళ పోలవరం పనులు పరిగెత్తిస్తున్నాం. అదే కాకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయటం కోసం పోలవరం నుంచి బనకచర్ల వరకు ఇవాళ ఇంటర్ లింకింగ్, రివర్స్ లింకింగ్ కోసం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో చేయడానికి అడుగులు ముందుకేస్తూ ఉన్నారు. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇవాళ మీరు చేసినటువంటి అరాచకాల్ని తప్పుదారి పట్టించడానికి, ప్రజలను తప్పుదారి పట్టించడానికి ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు మీరు చేస్తూ ఉన్నారు. నిన్న మరి జైలుకి వెళ్ళి అక్కడ ఒక దళితుడి మీద దాడి చేసి దళితుడిని కిడ్నాప్ చేసినటువంటి ఒక ముద్దాయిని మీరు వెళ్ళి పలకరిస్తారు. పలకరించి వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి అధికారుల్ని బెదిరించే విధంగా, సాక్షుల్ని బెదిరించే విధంగా, పోలీసుల్ని భయపెట్టే విధంగా, రిటైర్ అయినా సప్త సముద్రాలు దాటున్నా తీసుకొచ్చి బట్టలు ఊడదీస్తానని చెప్పి మాట్లాడతారు. మేము అడుగుతున్నాం, 5 సంవత్సరాలు మీరు చేసినటువంటి దుర్మార్గ కార్యక్రమాల వల్లే 151 నుంచి 11కు మిగిల్చారు బట్టలు ఊడదీసి మిమ్మల్ని. అది గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఆ 11 కూడా లేకుండా చేసే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా మీరు చేసినటువంటి దుర్మార్గ కార్యక్రమాలు మళ్ళీ ఈ రాష్ట్రంలో ఏదో చేయాలని మీరు తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేయాలని మీరు ఆలోచన చేస్తే అది జరగదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిష్పక్షపాతంగా. ఇవాళ రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఫోబియా పట్టుకుంది జగన్మోహన్ రెడ్డికి. నిద్రలో కూడా కలవరిస్తున్నారంట రెడ్ బుక్ అని. వైసీపీ నాయకులందరికీ ఒక్కొక్కడికి తడిసిపోతుంది, ఈ రెడ్ బుక్ ఏమైపోద్ది, ఏటే ఎవరి పేరు ఉందని వెతుక్కుంటున్నారట. ఇవాళ రెడ్ బుక్ మేము అనుకున్నట్టయితే వచ్చిన నెల 2 నెలల్లోనే ఒక్కడు కూడా ఇంట్లో ఉండేవాళ్ళు కాదు. అది గుర్తుపెట్టుకోండి వైసీపీ నాయకులందరికీ చెప్తాను. మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ ప్రతి అంశాన్ని కూడా మేము పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు, ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఇవాళ వంశీ ఉన్నాడో అక్కడ కంప్లైంట్ ఇచ్చాడు. దేవాలయం లాంటి నీకు జీవితాన్ని ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని తగలబెట్టావు. ఆ కార్యాలయాన్ని తగలబెట్టిన దాంట్లో కంప్లైంట్ ఇచ్చినటువంటి సత్యవర్ధన్ అనే పార్టీ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్ను కంప్లైంట్ ఇస్తే అతన్ని నువ్వు కిడ్నాప్ చేసి, నిన్న విజువల్స్ అని కూడా చూపించడం జరిగింది. లిఫ్ట్లో వంశీ అతని అనుచరులు ఆ సత్యవర్ధన్ని హైదరాబాద్ ఇంట్లో తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ వచ్చినాయి. మరి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పగలవా? వంశీకి సంబంధం లేదు, కావాలని కిడ్నాప్ కేసు పెట్టారని మరి ఎందుకున్నారు అక్కడ? ఇవాళ అక్కడ క్లియర్గా కనబడితే ఇవాళ వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలకి అరెస్ట్ అయితే ఇందులో మా పాత్ర ఏముంది, మా ఇది ఎక్కడుంది దాంట్లో? ఇవన్నీ కూడా ఇలా అన్ని కార్యక్రమాలు బయటకు వస్తాయి. మీ ఎవరైతే తప్పిదాలు చేశారో అందరి మొత్తం కూడా బయటకు వస్తే వాళ్ళందరినీ కూడా బట్టలు ఉడితీసి నిలబెడతాం.
ఇవాళ మీరు చేసినటువంటి కార్యక్రమాన్ని మద్య విధానంలో దందాలు చేసి మీ తాడేపల్లి ప్యాలెస్కి 1,00,000 కోట్లు నిధులు మళ్లించుకుని ప్రజల జీవితాలతో మాన ప్రాణాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఏదైతే మద్యంలో జరుగుతున్నటువంటి అక్రమాలపైన మేము సిట్టేసిన వెంటనే ఆ రోజు సాయంత్రం తాడేపల్లి దగ్గర మొత్తం ఆ ఫైల్స్ అన్నీ కూడా తగలబడతాయి. ఇదంతా ఒకసారి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎవరు చూస్తున్నారు అనుకుంటున్నారు, తగలబెట్టేస్తే అక్కడితో ఆ నేరం అయిపోదు, సాక్ష్యాలు ఉంటాయి, ప్రతిదీ బయటకు వస్తుంది. ఇవాళ మీరు చేసినటువంటి అక్రమ మద్య విధానం వల్ల దాదాపు కొన్ని లక్షల మంది లివర్ల వ్యాధులతో, కిడ్నీ వ్యాధులతో పెరాలసిస్ వచ్చి మీరు పనికిరాని బ్రాండ్లు తీసుకురావడం వల్ల అనేక మంది మృత్యువాత పడ్డారు. పనికిరాని బ్రాండ్లన్నీ కూడా తీసుకొచ్చి అందులో టెస్ట్ చేసి ఆ రోజున కొన్ని ప్రమాదకరమైనటువంటి రసాయనాలు కలిపి ఉన్నాయని చెప్పి కూడా ఆ రోజు కొన్ని నివేదికలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతున్నాయి, విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది, సిఐడి ఎంక్వైరీ జరుగుతుంది, మొత్తం కూడా బయటకు వస్తాయి. ఇదే కాకుండా ఇలిసిట్ లిక్కర్ రేట్లు విపరీతంగా పెంచడం వల్ల విపరీతంగా ధరలు పెంచి 60-50 రూపాయలు ఉన్నటువంటి క్వార్టర్ బాటిల్ని 250, 300 చేస్తే అవి తాగలేక కొనలేక నాటుసారాకు అలవాటు పడ్డారు. నాటుసారా వల్ల కొన్ని ప్రాంతాల్లో వాళ్ళ జీవితాలు పోయినాయి. దాదాపు జంగారెడ్డిగూడెంలో 42 మంది చనిపోవడం జరిగింది. ఇలా చాలా ప్రాంతాల్లో చిన్న వయసులోనే వితంతువులుగా మారిపోతూ ఉన్నారు ఆడబిడ్డలు. ఇవాళ దానికోసమే నవోదయం 2 ప్రోగ్రాం తీసుకున్నాం. ఈ నవోదయం 2 ద్వారా టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం ఇలిసిట్ లిక్కర్ లేకుండా చేయడానికి ఇవాళ నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగింది. అదే కాకుండా డ్రగ్స్, గంజాయి, ఇవాళ దానికోసమే ఈగల్ మరి టీమ్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఈగల్ టీం ద్వారా రాష్ట్రంలో సమూలంగా డ్రగ్స్ కానీ గంజాయి కానీ లేకుండా చేయడానికి కార్యాచరణ ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. ఇవాళ అందుకనే ఒక ఎక్సైజ్ పాలసీ కూడా, ఒక బెస్ట్ పాలసీ తీసుకొచ్చాం. 5 సంవత్సరాలు దోపిడీ కోసం వాళ్ళు పాలసీ చేస్తే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఆదాయమే కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటానికి ఎక్సైజ్ పాలసీ కూడా తీసుకున్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్య విధానం వల్ల మరి ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండే విధంగా కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం. ఇందుట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరూ కూడా తప్పించుకోలేరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఢిల్లీ తరహాలో సిఐడి నమోదు చేయాల్సిన అవకాశం ఉందా?
మద్యం కేసులో ఢిల్లీ తరహాలో ఈ మద్యం సిండికేట్ పైన
వస్తుంది. ఇప్పుడు దానికి సంబంధించి సిఐడి ఎంక్వైరీ ఉంది. డిస్టిలరీస్ దగ్గర నుంచి, ఇది ఏంటంటే ఇది మహా పెద్ద కుంభకోణం. టోటల్ డిస్టిలరీస్ దగ్గర నుంచి కొన్ని డిస్టిలరీస్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, కొన్ని డిస్టిలరీస్ బెదిరించి అందుట్లో కొన్ని బ్రాండ్ని వాళ్ళ సొంత బ్రాండ్ని ప్రవేశపెట్టి దాన్ని ప్రజల మీద ఆ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే అవైలబుల్ ఉండే విధంగా, ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వ షాపులన్నీ కూడా ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిపించారు, ఆ బ్రాండ్లు మాత్రమే అందుబాటులో ఉండే విధంగా చేశారు. కాబట్టి అక్కడ డిస్టిలరీస్ దగ్గర నుంచి టోటల్ అంతా కూడా సిఐడి ఎంక్వైరీ జరుగుతుంది. త్వరలో నివేదిక వస్తుంది. ఆల్రెడీ ఇది కాకుండా కేసుకి ఇంత అని చెప్పి కలెక్షన్ చేశారని కూడా కొన్ని ఆరోపణలు మాకు వచ్చినాయి. దాని మీద కూడా సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విచారణ ఏదైతే సిట్ వేసిన రోజే సాయంత్రం తాడేపల్లి ప్యాలెస్లో ఫైల్స్ తగలబడిపోయినాయి. మరి ఇవన్నీ కూడా అన్ని రకాలుగా కూడా మేము క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నాం. అన్నీ బయటకు వస్తే ఎవరు కూడా తప్పించుకోలేరండి.
సార్, బెల్ట్ షాపుల నిర్మూలనకి ఎటువంటి ప్రణాళిక ఏమన్నా ఉందా?
బెల్ట్ షాపుల నిర్మూలన కోసమే ఇవాళ, ఎందుకంటే గత సంవత్సరంలో వాళ్ళు బెల్ట్ షాపులు, ఈ సారా దుకాణాలు విచ్చలవిడిగా ఏర్పాటు చేయడం, ఊర్లు పాటలు పెట్టడం ఇవన్నీ జరిగినాయి.
ప్రణాళిక ఉందా?
దానికోసం ఇవాళ ఏ షాప్ నుంచి వెళ్తుందో total track and trace system పెడుతున్నాం. ఏ డిస్టిలరీ నుంచి ప్రొడక్షన్ అయింది, ఈఎన్ఏ దగ్గర నుంచి కూడా మొత్తం తీసుకుంటున్నాం. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎండ్ టు ఎండ్ వరకు షాప్ నుంచి ఎక్కడైనా బెల్ట్ షాప్కి వెళ్ళి అక్కడి నుంచి ఏదైనా బెల్ట్ షాప్ నుంచి అమ్మకాలు జరిగితే ట్రాక్ చేసినప్పుడు ఆ షాప్ని సీజ్ చేయడానికి ఫస్ట్ వార్నింగ్ కింద 5 లక్షల రూపాయలు కాంపౌండ్ పెడుతున్నాం. సెకండ్ కూడా వాళ్ళు దొరికితే షాప్ని రద్దు చేయడం జరుగుతుందండి.
సార్
చాలా నియోజకవర్గాల్లో బెల్ట్ షాపుల నిర్వహణలో ప్రజాప్రతినిధుల యొక్క ప్రోత్సాహం ఉందన్న విషయం మీకు మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
అంటే అలాంటివి మా దృష్టికి అయితే ఏమి రాలేదు, కానీ వస్తే మటుకి వాళ్ళ మీద కూడా మనం చర్యలు తీసుకుంటా కూడా, ఎందుకంటే బెల్ట్ షాప్ అనేది ఉండడానికి వీల్లేదనేది మా ప్రభుత్వం యొక్క విధానం. దానికోసమే ఇవాళ 5 లక్షల రూపాయలు ఇవాళ ఏదైతే కంప్లైంట్ ఇస్తారో కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఫస్ట్ ఒకసారి వాళ్ళకి కాంపౌండ్ రాయటం జరుగుతుంది, సెకండ్ టైం రద్దు చేయడం జరుగుతుంది.
మీరు ఎన్నికల ముందు 99 రూపాయలకే మద్యం బాటిల్ అందిస్తామని చెప్పారు. ఈ మధ్యకాలంలో మళ్ళీ మద్యం రేట్లు పెంచారు. ఎలా చూడాలి?
99గా ఉంది, 99 పెంచలే,
99 పెంచలేదు.
మిగిలి పెంచారుగా.
99 పెంచలేదండి. మిగిలినవి ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ARET additional tax దాన్ని పెట్టడం వల్ల, రీటైల్ ట్యాక్స్ పెట్టడం వల్ల ఆ రోజున ట్యాక్సేషన్ విధానంలో కొన్ని దీనివల్ల రీటైల్ మార్జిన్ తగ్గింది. 10% రావడం, వాళ్ళు నష్టపోతున్నటువంటి సందర్భంలో 4%ని వాళ్ళకి రావడం కోసం 4% వాళ్ళతో పాటు ప్రభుత్వానికి కూడా 100 నుంచి 150 కోట్లు ప్రభుత్వానికి కూడా మనకి ఆదాయం పెరుగుతుంది. దానికోసం 10 రూపాయలు పెంచడం జరిగిందండి, ఎక్సెప్ట్ 99.
Okay sir.
Sir, ఇప్పుడు ప్రజలకు లేని బ్రాండ్స్ ఏం ప్రవేశపెట్టారు పేద ప్రజలకు అందుబాటులో ఉండేవి?
మేము అంటే పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని బ్రాండ్స్ కూడా దగ్గర అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. అది కాకుండా టోటల్ టెస్టులు చేస్తాం. దీనికి ల్యాబ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 12 రకాలైనటువంటి దీనికి ఎక్విప్మెంట్తో టెస్టులు చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా ప్రతిదీ కూడా ప్రతి బ్యాచ్ని టెస్ట్ చేస్తాం. దాంట్లో ఎటువంటి హానికరమైనటువంటి, ఇదివరకు కేవలం దాంట్లో ఆల్కహాల్ పర్సెంట్ ఎంత ఉందనేది మాత్రమే టెస్ట్ చేసేవాళ్ళు. ఇవాళ ఆల్కహాల్ పర్సెంటే కాకుండా మెటల్స్ ఉన్నాయా, కెమికల్స్ ఉన్నాయా అన్నీ కూడా టెస్ట్ చేసి ల్యాబ్ నుంచి ఫైనల్ అయిన తర్వాత బయటకు రావడం.
ఇప్పుడు మనకు జిల్లాలో బీసీలకు వచ్చేసి 1200 మాత్రమే యూనిట్లు ఇచ్చారు, కానీ 13,000 దాకా అప్లై చేశారు. వీటిని ఎలా బ్యాలెన్స్?
అంటే ఇప్పుడు మనకి ఈ కార్పొరేషన్ కూడా ఉన్నాయి. ఇప్పుడు బీసీ కార్పొరేషన్లో వచ్చేటప్పటికి క్యాస్ట్ వైజ్గా కార్పొరేషన్స్ ఉన్నాయి. కార్పొరేషన్ కూడా నిధులు వేరే ఉంటాయి. ఆ కార్పొరేషన్ నుంచి కూడా వాళ్ళకి ఇస్తారు. బీసీ ఏదైతే కార్పొరేషన్ ఉందో బీసీ కార్పొరేషన్ సపరేట్గా వస్తుంది కాబట్టి మొత్తం మీద ఓవరాల్గా గతంలో ఎవరు ఇవ్వనంత ఎక్కువ వస్తాయి. అలాగే వాళ్ళని కేవలం ఏదో ఇవాళ సబ్సిడీ రూపేణా 1,00,000 రూపాయలు ఇచ్చామో 50,000 ఇచ్చామో కాదు, వాళ్ళకి సంపూర్ణమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ కూడా చేసి వాళ్ళ కుల వృత్తుల్ని చేతి వృత్తుల్ని డెవలప్ చేయడం కోసం ఇవాళ ప్రభుత్వ ప్రణాళిక తీసుకుని ముందుకెళ్తున్నాం. Thank you.
CMR jewellers వారు ప్రవేశపెడుతున్న new Swarnadhana flexi advance purchase plan. నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు. New Swarnadhana flexi advance purchase plan లో చేరండి. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును. 11 వాయిదాలకు గాను వచ్చిన తూకానికి 18% వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన 916 హాల్మార్క్ సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకొనుటకు ఇది ఒక సువర్ణ అవకాశం. విచ్చేయండి CMR jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.